పిల్లి కోతి పండు. ఒక పిల్లి చెట్టు కింద కూర్చొని ఉండగా పైన ఉన్న కోతి ఒక పండును కిందకు విసిరింది. పిల్లి దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించింది, కానీ ఆ పండు దొరకలేదు. కోతి నవ్వి, నీకు ఏది సులభంగా దొరకదు అని చెప్పింది. పిల్లి కోతిని చూసి, అవును, కానీ ప్రయత్నించకుండా ఏది రాదు కదా అంది. పిల్లి పట్టుదలతో ప్రయత్నించి చివరకు ఆ పండును దక్కించుకుంది. నీతి: పట్టుదల ఉంటే ఎంతటి కష్టమైన పని అయినా సాధించవచ్చు. ఏనుగు చీమల స్నేహం. ఒక అడవిలో ఏనుగులు చీమలు కలిసి జీవించేవి. ఒకరోజు అడవిలో మంటలు చెలరేగాయి. పెద్ద ఏనుగులు మంటలను ఆర్పలేకపోయింది. చిన్న చీమలు గుంపులుగా వెళ్ళి తమ నోటితో నీటి బిందువులను తెచ్చి మంటలను ఆర్పడానికి సహాయపడ్డాయి. ఏనుగులు ఆశ్చర్యపోయాయి, చీమలను ప్రశంసించాయి. నీతి: చిన్నవారైనా పెద్దవారైనా కలిసి పనిచేస్తే గొప్ప పనులు సాధించవచ్చు. నక్క సింహం పందెం. ఒక నక్క సింహం అడవిలో పందెం కాశాయి, ఎవరు ఎక్కువ దూరం పరిగెడతారో చూద్దామని. సింహం తన బలాన్ని నమ్ముకొని వేగంగా పరిగెత్తింది. నక్క నెమ్మదిగా తెలివిగా తన దారిలో ఉన్న అడ్డంకులను తప్పించుకుంటూ వెళ్ళింది. సింహం అలసిపోయి పడిపోగా నక్క గమ్యాన్ని చేరుకుంది. నీతి: బలం ఒక్కటే కాదు, తెలివితేటలు కూడా విజయానికి అవసరం. ఒంటరి బాతు స్నేహశాలి. ఒక బాతు ఎప్పుడు ఒంటరిగా ఉండేది. ఎవరితో మాట్లాడేది కాదు. ఒకరోజు ఆ బాతు కాలు విరిగింది. అప్పుడు అడవిలోని ఇతర పక్షులు వచ్చి ఆ బాతుకు సహాయం చేశాయి. ఇతర పక్షులు చేసిన సహాయంని చూసి ఆ బాతు తన తప్పు తెలుసుకుంది. అప్పటి నుండి ఆ బాతు స్నేహశాలిగా మారింది. నీతి: స్నేహం జీవితంలో చాలా ముఖ్యమైనది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. బుద్ధిమంతుడైన రైతు. ఒక రైతుకు రెండు ఎద్దులు ఉండేవి. వాటిలో ఒకటి చాలా బలమైనది, మరొకటి బలహీనమైనది. రైతు బలహీనమైన ఎద్దును తక్కువగా పని చేయించేవాడు, బలమైన ఎద్దును ఎక్కువ పని చేయించేవాడు. కానీ వాటిని సమానంగా చూసేవాడు. ఒకరోజు బలహీనమైన ఎద్దు అనారోగ్యానికి గురైంది. అప్పుడు బలమైన ఎద్దు స్వచ్ఛందంగా ఎక్కువ పని చేసి రైతుకు సహాయపడింది. నీతి: దయా సమర్థతలను గుర్తించడం ముఖ్యం. సముద్రపు పీత లోతుగా ఆలోచించడం. ఒక సముద్రపు పీతకు ఎప్పుడూ తీరంపైకి వచ్చి ప్రపంచాన్ని చూడాలని కోరిక ఉండేది. దాని స్నేహితులు నువ్వు నీ ఇంట్లోనే ఉండు, బయట ప్రమాదాలు ఉంటాయి అని చెప్పేవి. కానీ పీత వినకుండా తీరంపైకి వెళ్ళింది. అక్కడ అది ఎన్నో కొత్త విషయాలను చూసి ఎంతో సంతోషించింది. నీతి: కొత్త విషయాలను ప్రయత్నించడానికి భయపడకూడదు.
బుద్ధి లేని పులి తెలివైన కుందేలు. ఒక పులి చాలా ఆకలితో ఉండేది. అది ఒక కుందేలును పట్టుకోవాలని చూసింది. కుందేలు పులితో, అయ్యో పులిరాజా, మీరు నన్ను తినడానికి ముందు నేను మీకు ఒక అద్భుతమైన గుహను చూపిస్తాను. అక్కడ ఎన్నో జంతువులు ఉన్నాయి అంది. పులి గుహలోకి వెళ్ళగా కుందేలు తెలివిగా తప్పించుకుంది. నీతి: తెలివైన ఆలోచన ప్రమాదాల నుండి కాపాడుతుంది. ఆశ పడకూడదు. ఒక వ్యక్తికి ఒక పొలం ఉంది. అతనికి ఒక రోజు ఒక బంగారు బాతు కనిపించింది. ఆ బాతు ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెట్టేది. ఆ వ్యక్తికి ఇంకా ఎక్కువ సంపద కావాలని ఆశపడి బాతును చంపాడు. అప్పుడు అతనికి బంగారు గుడ్డు రావడం ఆగిపోయింది. నీతి: అత్యాశకు పోతే ఉన్నది పోతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. వడ్రంగి పురుగు కథ. ఒక వడ్రంగి చెక్కతో బొమ్మలు చేస్తుండగా ఒక పురుగు వచ్చి ఆ చెక్కను తినడానికి ప్రయత్నించింది. వడ్రంగి ఆ పురుగును కోపపడకుండా దానికి మరొక పాత చెక్క ముక్కను ఇచ్చాడు. పురుగు ఆ చెక్కను తిని సంతోషంగా వెళ్ళిపోయింది. వడ్రంగి తన పనిని శాంతంగా పూర్తి చేసుకున్నాడు. నీతి: సహనం, దయ మంచి ఫలితాలను ఇస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. రెండు చేతులు ఒకరికొకరు సహాయం. ఒకరోజు రెండు చేతులు గొడవ పడ్డాయి, ఎవరిది గొప్ప అని. ఒక చెయ్యి నేను పనులు చేస్తాను అంది. మరొక చెయ్యి నేను ఆహారం తింటాను అంది. అప్పుడు శరీరం వాటితో, మీరు ఇద్దరు కలిసి పనిచేస్తేనే జీవితం సాఫీగా సాగుతుంది అంది. నీతి: కలిసి పనిచేయడం వల్ల గొప్ప విజయాలు సాధించవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.